Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భార్య గీతారెడ్డి ఈరోజు షిరిడీకి వచ్చి సాయిబాబాను ఆధ్యాత్మిక దర్శనం చేసుకున్నారు. షిరిడి సాయిబాబా దర్శనం చేసుకోవడానికి తాను షిరిడీకి రావడం ఇదే తొలిసారి అని గీతారెడ్డి చెప్పారు. నేడు సాయిబాబా మధ్యాహ్న హారతికి కూడా హాజరైనట్లు గీతారెడ్డి చెప్పుకొచ్చారు. దీంతో పాటు సాయిబాబా ద్వారకామయి మరియు గురుస్థాన్ ఆలయాలను కూడా గీతారెడ్డి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సాయిబాబా సంస్థాన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గోరక్ష్ గడిల్కర్ గీతారెడ్డిని సాల్వా మరియు సాయి విగ్రహాన్ని ఇచ్చి సత్కరించారు. గీతారెడ్డి సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత తన మనసులో సంతృప్తి మరియు ప్రశాంతత లభించిందని సాయిబాబా సంస్థాన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గోరక్ష్ గడిల్కర్తో చెప్పుకొచ్చారు. అలాగే గీతారెడ్డి సాయి సంస్థాన్ పనితీరు గురించి ఆరా తీశారు. ఆలయ ప్రాంగణాన్ని సందర్శించిన తర్వాత ఆమె చాలా సంతోషంగా ఉంది అన్నారు. అన్ని రకాల పుష్పించే చెట్లను, ఆ చెట్ల నుండి వచ్చే పువ్వులను, ఆలయం యొక్క పరిశుభ్రతను చూసిన తర్వాత తాను చాలా ఆనందంగా ఉన్నానని గీతారెడ్డి చెప్పుకొచ్చారు.